Hi friends, welcome to Cute Hanshu channel. ఈరోజు అయితే వెజ్ నాన్ వెజ్ రెసిపీస్ చూపిస్తాను. ఏం చేస్తున్నారు అనేది మీకు చూపిస్తాను అన్నమాట. చిన్న అమ్మ ఏం చేస్తున్నారు?
చికెన్ చేస్తున్నామ్మా. పట్టు. అలే లే లే లే. బాగుందా?
చిన్న హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నాన్న.
Hi friends, welcome to Cute Hanshu vlogs. Chicken చూపిస్తాను. చికెన్
ఈరోజు చికెన్ చేస్తున్నా, అలానే ఫిష్ కర్రీ కూడా చేసి చూపిస్తాను నేను.
చికెన్ ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ నీ స్టైల్ నా స్టైల్ చూసేసారులే, కానీ ఫిష్ చెప్పమ్మా.
ఓకే, బాగుందా చిన్న? ఎలా ఉంది చెప్పు. సూపర్ ఉందా? ఎట్లుంది చెప్పు చిన్న హాయ్ చెప్పు.
చిన్న.
హాయ్ చెప్పు.
ఏ చెప్పు.
ఇది కావాలా? టూ కేజీస్ ఫిష్ అమ్మ అవి. అక్కడి నుంచి నీట్గా చేయించుకొని వచ్చాము. డాడీ మళ్ళీ సాల్ట్ వేసి కడిగిండు శుభ్రంగా.
ఎవరు అడిగారు?
డాడీ కడిగారు. ఓకేనా?
ఓకే.
నీట్గా ఇలా తెల్లగా వచ్చేంత వరకు సాల్ట్ వేసి కడిగితే ఇలా తెల్లగా వస్తాయి ఫిష్ పీసెస్. దీనికి కావాల్సినవి చూపిస్తాను నేను. టూ కేజీస్ ఫిష్, చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంత, త్రీ ఆనియన్, ఓకే మా మీడియం సైజు, పుదీనా, కొత్తిమీర, ఓకే ఆయిల్, కారం, పసుపు, ఉప్పు, అల్లం పేస్టు, ఇవి వేసి వీటిలో కలపాలి. తర్వాత మనం కొంచెం మెంతులు కొంచెం ఒక టీ స్పూను, మిరియాలు ఒక హాఫ్ టీ స్పూను, ధనియాలు టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను. ఇవి ఫోరు కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇది మళ్ళీ నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు నేను
అంటే ఫిష్ మసాలా యూజ్ చేయవా ఈ కర్రీకి?
ఆహా చెయ్యను, ఆహా లేదు చెయ్యను, డైరెక్ట్గా ఇదే పట్టుకొని చేస్తాను నేను.
అది ఫిష్ మసాలా నువ్వే రెడీ చేస్తున్నావు.
ఇదే ఫిష్ మసాలా నేనే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఓన్లీ మనం చేసిందల్లా అల్లం పేస్ట్ ఒకటే, అల్లం వెల్లుల్లి పేస్టు టూ కేజీస్ ఫిష్ కాదు రెండు టీ స్పూన్లు. కొంచెం మళ్ళీ నేను ఆనియన్లో వేస్తా ఒక హాఫ్ స్పూను, ఒక ఒక టూ స్పూన్స్ ఉప్పు.
ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక త్రీ స్పూన్ వేసినా ఏం కాదు, పుల్లగా ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువ పట్టిద్ది, ఉప్పు కూడా అలానే ఎక్కువ పట్టిద్ది. కరివేపాకు నాన్న, కరివేపాకు నేను ఆనియన్లో వేస్తాను. ఆనియన్లోనైనా వేసుకోవచ్చు, ఈ ఫిష్లోనైనా ఇలా కలుపుకోవచ్చు. ఎలాగో ఫిష్ కొంచెం ఫ్రై అయ్యిద్ది కాబట్టి ఎలా వేసుకున్నా కూడా ఏం కాదు.
ఏం చేస్తున్నావు చిన్న ఇక్కడ? ఆట చూడు, కిచెన్ లో ఆట. ఏంటిది అది? ఏంటిది అది? ఏంటిది అది? చిన్న నీ కళ్ళేవి? కళ్ళు కళ్ళు. నీ బొజ్జేది? బొజ్జ బొజ్జ చూపి బొజ్జ. ఇవాళ హన్షు అయితే వీడియోలో కనిపించదు.
కొంచెం హన్షుకి హెల్త్ బాగాలేదు ఈరోజు, బాగా జలుబు చేసింది.
హన్షు బజ్జుంది.
ఆమె వీడియోలోకి రానని చెప్పింది, అడిగిన.
ఈయన మాత్రం రౌడీ, ఏదొచ్చినా కూడా అల్లరే.
అంశు లేదు కాబట్టి ఈరోజు నేను నేను మణికంఠ స్వామి.
Welcome to తమ్ముడు అంశు ఛానల్.
ఇటు చూపించినాను ఒకసారి. ఇదిగో ఇలా మొత్తం పీసెస్కి పట్టేటట్టు అంతా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసి ఆనియన్ కట్ చేసుకొని చింతపండు వాటర్లో కొంచెం కడిగి ఫ్రెష్ వాటర్ పోసుకొని పెట్టిన అనుకో, మళ్ళీ కూర నేను స్టార్ట్ చూపిస్తాను. ఒక ఈ త్రీ స్పూన్స్ వేసి ఆయిల్, పులుసు కూర కాబట్టి ఆయిల్ తక్కువే పట్టింది. ఓకే, ఇందాక కరివేపాకు చెప్పాను కదా, ఇలా ఫిష్లో వేసుకోవచ్చు. ఫిష్లో వేస్తే సెట్ సెట్లు ఆడకుండా ఉంటుంది, దీంట్లో వేసాము. దాల్చిన చెక్క చిన్న చిన్న పీసెస్ ఒక త్రీ, స్టార్ ఫోరు, యాలకులు ఒక త్రీ. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని అంటే ఇట్లా డైరెక్ట్గా అయితే తీసుకోవచ్చు, పౌడర్ చేసినాం అనుకో కడుపులో మంట వచ్చిద్దని డైరెక్ట్గా వేసా నేను. పుదీనా పుదీనా కూడా ఆయిల్లో ఫ్రై అయితే త్రీ ఆనియన్ చూపించా కదా ఇందాక, అవి పీసెస్ లాగా చేశాను. ఫిష్ కర్రీ కాబట్టి పొడవుగా కోసుకుంటే బాగుంటుంది. ఓకే, గోల్డెన్ కలర్ అంతే అంతవరకు వేసి చూన్నాను. కొంచెం ఇందాక ఒక టూ స్పీ టీ స్పూన్ వేసాను కదా, కొంచెం ఒక హాఫ్ స్పూను మళ్ళీ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్లో వేసుకోండి. బాగా ఫ్రై అయ్యేంతవరకు వేయించాలి. ఆనియన్ పచ్చిగా ఉంటే కూర స్వీట్నెస్ వచ్చిద్ది. బాగా ఫ్రై అయినాయి అనుకోండి ఫిష్ ఫ్లేవర్ తెలిసిద్ది. ఒక త్రీ గ్రీన్ చిల్లీ ఇవి కూడా ఫ్రై అయ్యేంతవరకు వేయించుకోవాలి.
ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు.
మిరియాలు కొంచెం రైస్ పులుసు చిక్కగా ఉంటుంది. ఇది చెప్పాలంటే సీక్రెట్, ఇది వేసామంటే పులుసు చిక్కపడిద్ది. ఇవి ఫైవ్.
చాలా ఫ్రై చేసి ఇది fish masala, secret fish masala.
బియ్యం ఎంతమంది వేస్తారో నాకు తెలియదు, కానీ మేమైతే ఖచ్చితంగా బియ్యం వేస్తాం ఈ మసాలాలో. పులుసు చిక్కపడిద్దని మా అమ్మ చెప్పేది, అలా నేను కూడా కంటిన్యూ అవుతున్నా. నా బిడ్డ కూడా ఇలానే చేసిద్ది అనుకుంటున్నా నేను. ఓకే, ఎక్కువ ఆయిల్ వేస్తే పులుసు పైన కనపడిద్ది. ఆయిల్ ఆయిల్గా ఉందనుకో వాటర్ ఎక్కువ అవుతాయి, పులుసు టేస్ట్ ఉండదు. సరిపోను ఆయిల్ వేసుకుంటే పులుసు మంచి టేస్ట్ ఉంటుంది. చికెన్ కర్రీలో కంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు, ఫిష్లోకి ఎక్కువ అవసరం ఉండదు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకోండి. కూర అంతా రెడీ చేసిన తర్వాత, రెడీ అయిన తర్వాత అప్పుడు జస్ట్ వేసుకొని దించుకోవడమే. మీకు చూపిస్తాను నేను మళ్ళీ. మిరియాలు, జీలకర్ర, మెంతులు, రైస్.
ఓకే, గోల్డ్ కలర్లో వచ్చింది ఆనియన్. ఫిష్ వేసిన తర్వాత గంటతో కలపకూడదు. అందుకు ఫిష్ వేసేటప్పుడు ఏంటి అంటే కళాయిలో ఈక్వల్గా మంచిగా ఇలా పెట్టుకున్నారు అంటే పేర్చుకోవాలి.
చేసుకోవాలి.
పేర్చుకుంటే ఏమవుతుందంటే మీరు తిప్పుకోవడం, తిరిగేసినప్పుడు కూడా మంచిగా ఉంటుంది, ముక్క చెదరకుండా ఉంటుంది. ఇలా తలకాయ, తలకాయ అంటే మా వారికి చాలా ఇష్టం, ఆయన కోసమే తలకాయ. మా పిల్లలు అయితే తినరు, నేను కూడా తిన్ను.
మా చెల్లికి
మా చిన్ని యూకేలో ఉంటుంది. మా చిన్నికి కూడా తలకాయ అంటే చాలా ఇష్టం. వాడు ఈ వీడియో చూస్తే మాత్రం అక్కకే చేసి పెట్టినవా నువ్వు, నాకెప్పుడు చేస్తావు అంటది.
పొట్ట ముక్క.
అమ్మ నాకు పొట్ట ముక్క అయ్యి అంటది. పొట్ట ముక్క అంటే ఇది మిడిల్ పీసు. కర్రీ దగ్గరకు వచ్చేసి పొట్ట ముక్క అయ్యమ్మా పొట్ట ముక్క అయ్యమ్మా అని అడిగిద్ది. మా సౌజీ ఎప్పుడు అవి అడుగుతూ ఉన్నప్పుడల్లా నవ్వుతూ ఉండేది. మళ్ళీ చెల్లిని గుర్తు చేసుకుంటుంది.
మీరెంతమంది మీ చెల్లిని మిస్ అవుతున్నారో కామెంట్ చేయండి వీడియో కింద.
కామెంట్ చేయండి. నా బిడ్డలు అక్కడొకళ్ళు ఎక్కడొకళ్ళు ఉంటారు, కానీ నా పెద్ద కూతురు దగ్గరికి నేను వీక్లీ వన్స్ వస్తూనే ఉంటా. ఎందుకంటే పిల్లల గురించి మా అమ్మ ఎప్పుడు చెప్పిద్ది, పిల్లలంటేనే నీకు ఇష్టం అమ్మా, నేను కాదు అంటది. చివరికి మా తమ్ముడు కూడా నిన్న అదే అన్నాడు, వాళ్ళంటేనే ఇష్టం, మేము మమ్మల్ని వదిలేసావు వాళ్ళని పట్టుకున్నావు అంటుండు. కానీ చిన్నపిల్లలు కదా, ఎట్లయినా కొంచెం ఆయిల్లో
వెయ్యంగానే ఫస్ట్ తిప్పుకోవచ్చు.
తిప్పుకోవచ్చు.
కొంచెము ఫిష్ ముక్క ఉడికిన తర్వాత అయితే తిప్పడానికి రాదు.
ఉడికింది అంటే తిప్పడానికి ఉండదు. జస్ట్ నేను ఆయిల్ పట్టడం కోసం వెంటనే తిప్పుకుంటున్నా. అదిగో చూడండి, అంతలోకే వైట్గా వచ్చేసింది కూడా, బాయిల్ అయినట్టు కనపడుతుంది. ఇంకో ఇలా అది వైట్ అయింది. ఇంకొంచెం వైట్ అయింది అంటే ముక్క కట్ అయిపోయిద్ది.
అమ్మా సరే కానీ నీ పెళ్ళైన కొత్తలో స్టోరీ షేర్ చేస్తామ్మా. చేపల కూర స్టోరీ.
చేపల కూర
తాతయ్య నానమ్మ ఇంట్లో.
నాకు నాకు పెళ్ళైన కొత్తలో మా మామయ్యకి నా కూరలు అంటే చాలా ఇష్టం. వెండి చేపల కూర చాలా బాగా వండుతా అని ఆయన ఎప్పుడు అనేవాళ్ళు. అయితే మామయ్య ఆ చేపలు తెచ్చారు. అప్పుడు నాకు వండడం రాదు, అత్తయ్య వండింది. ఆ అప్పుడు నేను అత్తయ్య చెప్పింది, కర్రీ చేసా కదమ్మా, వెళ్ళి మామయ్యకి బావకి అన్నం పెట్టు, తినేద్దాం, ఇంకా టైం అయిపోయింది కదా అని అంటే, వెళ్ళి నేనేం చేశానంటే చేపల కూర మొత్తం ఇలా కలిపి వేసేసా. అప్పుడు ముక్కలన్నీ మొత్తం గ్రేవీ లాగా తయారయ్యి మా మామయ్య ఒకటే నవ్వు. అది ఎప్పుడు చేపల కూర నేను ప్రతిసారి నాకు గుర్తుకొస్తానే ఉంటది. చెప్పాలంటే ఇప్పుడు మా అత్తయ్య మా మామయ్య లేరు, అయినా కూడా నేను ఎప్పుడు వాళ్ళని గుర్తు చేసుకుంటూనే ఉంటా. నాకు ఎందుకంటే మా అమ్మ నా చిన్నప్పుడే లేరు, మా అత్తయ్య మా మామయ్య నాకు అమ్మ నాన్నలాగా ఉండేవాళ్ళు. ఎవరైతే ఏముందండి, అత్తయ్య అయినా మామయ్య అయినా అమ్మ అయినా అందరూ ఒకటే, నన్ను అలానే చూసుకునేవాళ్ళు. ఈ చేపల కూర వండినప్పుడల్లా మా అత్తయ్య గుర్తొచ్చిద్ది నాకు. ఎందుకంటే చింతపండు కడిగి పెట్టుకున్నా, ఇది పులుసు ఇలా పిసుకొని ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే వాటరు సరిపడా పులుసు సరిపడా పోసుకోండి, కొంచెమే పిసకండి. అంటే తెలియని వాళ్ళకి క్వాంటిటీ తెలిస్తే ప్రాబ్లం ఉండదు. కానీ నేనేంటంటే చింతపండు వేసాం కదా, మా అమ్మాయికి అయితే తెలీదు, అందుకు నేనేం చేస్తా అంటే ఫస్ట్ పలు పులుసు సరిపోను తయారు చేసుకొని ఇలా ఇలా పోసుకున్న తర్వాత చిన్న నాన్న ఉండు, నీకు నేను టేస్ట్ చూపిస్తా. ఓకే, చింతపండు మొత్తం నేను దగ్గరికి మొత్తం చేయలేదు, కొంచెం ఉంది చేయకుండా లైట్గా చేశాను.
గుజ్జుగా చేయకుండా లైట్ గా
అంటే మా అమ్మాయిలాగా ఉంటారు కదా తెలియని వాళ్ళు పిల్లలు, వాళ్ళకి ఈజీ ప్రాసెస్గా నేను చెప్తున్నా. ఒక్క నిమిషం నాన్న, ఇది కొంచెం ఫ్రై అవ్వని.
తాతని కింద మీద పడేసిందా? ఏమన్నాడు తాత నిన్ను?
ఒకసారి దగ్గరగా దగ్గరగా చూపి అమ్మ. దా ఇదిగో ఫిష్ ముక్క, ఇది దగ్గరగా చూపి. వైట్ వైట్గా వచ్చింది. అంటే చెప్పాలంటే హాఫ్ ఫ్రై అయిపోయినట్టే. నేను ఇప్పుడు పులుసు చింతపండు పులుసు పోస్తున్నా అండి. ఓకే, అంటే పులుసు సరిపడంత, అంటే ముక్క మునిగే అంత. చేపల కూర ఎక్కువ టైం పట్టదు చికెన్ లాగా. పొద్దాక కూడా స్టవ్ దగ్గర ఉండాల్సిన అవసరం కూడా లేదు, పులుసు పోసి వెళ్ళొచ్చు. ఓకేనా? ఇట్లా పులుసు ముక్క మునిగిన దాకా పోసుకొని ఒకసారి ఇదిగోండి అమ్మా, ఇదిగో నా బిడ్డ మిక్సీ పట్టింది పౌడరు, చూసారా కనిపిస్తుందా? ఇదిగో ఇలా మెత్తగా. ఓకే, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
This is instant fish మసాలా.
ఇది సీక్రెట్. ఓకే, స్మెల్ స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వచ్చిద్ది.
స్మెల్ అయితే బాగానే
ఒకవేళ ఈ పొడి ఉన్నా మీరు చారులో టమాటా రసంలో వేసుకోవచ్చు, కొబ్బరి రసంలో వేసుకోవచ్చు, దేంట్లోనైనా రసంలో, అల్లం ఏమంటారు ఆలు పులుసులో వేసుకోవచ్చు, బాగుంటుంది. మిరియాలు వేసాం కదా, పిల్లలకి జలుబు కూడా చేయదు. మిరియాల పౌడర్ ఉంది కాబట్టి దీంట్లో జలుబు చేయదు.
ఏడి అవా?
అవి ఏడున్నాడు, ఆఫీసు పోయిండు కావా.
అవా ఏడి? మంచి పడుతుంది.
గిన్నె ఎందుకు తీసుకున్నావు చిన్న? గిన్నె ఎందుకు?
మంచి హాయ్ ఫ్రెండ్స్ చెప్తున్నానా? హాయ్ ఫ్రెండ్స్, మంచి ఈరోజు బాగా.
ఏనా దుప్పటి కప్పుకున్నావు? చూడండి అమ్మా కర్రీ చూసారా, మంచిగా ఉడుకుతుంది, ఎంత కలర్ఫుల్గా ఉంది, బాగుంది కదా చూడడానికి, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటే తినబుద్ధి అవుతుంది, కానీ ఇంకా రెడీ అవ్వలేదు. ఇక్కడ నా బిడ్డ చూడండి ఏం చేస్తుందో. నేనే వంట చేస్తున్నా, తను మాత్రం ఇదిగో ఈ పని చేస్తుంది. నేను పిల్లలకి డబల్ కుట్లు అవి వేసుకోవటానికి ఉంటుంది అని చెప్పి లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ మిషన్ తీసుకొచ్చా. తీసుకొస్తే లేదు లేదు డబల్ కుట్లు కాదు, ఏకంగా నా బిడ్డకి నేను ఫ్రాకే కుట్టాలమ్మా, ఫ్రాకే నేర్చుకుంటాను నేనని ఫ్రాకు ఫ్రాక్ కుట్టుకుంటూ కూర్చుంది. నేనేమో కర్రీ చేస్తున్నా, నేనుంటే కదా ఏదైనా తనకి రెస్ట్, అందుకే నేను వంట చేస్తున్నా, తను నేర్చుకోనిలే ఆశపడుతుంది కదా కుట్టాలి అని. నేను ఏదైతే కుట్టిన తర్వాత చూపిద్దు, కానీ నేను ఏదైతే టైలరింగ్ నా బిడ్డలకు వద్దు, నాకంటే మంచి పొజిషన్లో ఉండాలనుకున్నానో, కానీ నా బిడ్డ మాత్రం టైలరింగ్ నేర్చుకోవాలని పట్టుబట్టింది.
కుట్టిన తర్వాత అవుట్ఫిట్.
ఎంతవరకు కుట్టిద్దో చూద్దాం, మీకు చూపించిద్దిలేండి, చూద్దాం. ఓకేనా నాన్న? ఫ్రాక్ కుట్టి చూపిస్తావా?
ఫ్రాక్ ఫినిష్ అయిన తర్వాత లాస్ట్ లో.
చూపిస్తావా నీ బిడ్డకి? మరి ఫ్రాక్ ఏంటి, నువ్వు బ్లౌజ్ కూడా కుట్టాలి, ఓకేనా? నువ్వు నేర్చుకున్నా కూడా నీకు నీ బిడ్డ వరకే నానా, నువ్వు నాలాగా టైలరింగ్ పొద్దు. చూడండి ఏం చేస్తాడో, అది ఫోన్ అలా పట్టుకొని ఎంతసేపు అయినా చూసుకుంటూ కూర్చుంటాడు గంటలు గంటలు. మా అంశు తల్లి ఈరోజు మా అంశుకి హెల్త్ బాగాలేదు, జలుబు చేసింది. మా అంశు తల్లి చూడండి ఎలా ఉందో. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూడండి కర్రీ అయిపోతుంది కొద్దిసేపట్లో. ఓకే, ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుందాము ఒక్క ఫైవ్ మినిట్స్.
ఎవరు అనుకుంటున్నారు ఇక్కడ?
Hanshu.
అబ్బో.
చెప్పు ఇప్పుడు చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు ఒకసారి.
Hi friends, welcome to Hanshu channel. ఏదైతే మేము ఫిష్ కూర చేసాము, ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే
ఓకే,
చెప్పు
let's go. One two three four. చూడండి మెరిసిపోతుంది. సో సోగా ఉన్నానన్నే సో స్పెషలే చేసావులే, సోగారే పోరై ఉంటే సోరీ ఉంటావే, ఉన్నలే అందగత్తే ఉన్న కిక్కెక్కు పోయేలా కల్లేలే, ఏ విన్నైలోనా ఇంత దూరమున్నా మొన్న చూపు వల్లే కన్నేనా, ఆ చిన్ని బేబీ నువ్వు బేబీ నవ్వి బేబీ నో ఆ బేబీ ఒకటే ఒకటే లేను నేను ఒకటే లేలే, ఏ కన్ను రెండైనా ఊపిరి ఒకటే లేలే, ఒకటే ఒకటేలే ఏను నేను ఒకటేలే, రాజులు ఒకటే నా నావిను ఒకటే, మన ఇద్దరి గొర్రెం ఒకటే.
Super Anshu, thank you Anshu. ఇప్పుడు ఫిష్ కూర చూద్దాం.
ఇదిగో ఫిష్ కర్రీ చూడండి.
ఏమి తీసుకుందాం?
ఇది మసాలా మిక్సీ పట్టాం కదా ఇందాక, చూడండి ఇది ఒక టీ స్పూను.
అది ఫ్రూటీ ఫుడ్ లాగా ఉంటది, ఫ్రూటీ ఫుడ్ లాగా ఉంటది.
ఓకే చాలు. ఇదిగో నాన్న ఇంకా ఉంది, ఇది దాసుకో, దేనికన్నా నీకు యూజ్ అవుతుంది. అమ్మ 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 ఏం చిన్న
మా తమ్ముడు చూడండి వచ్చి ఇక్కడ వచ్చి మా మా ఇంకా ఎత్తుకోమంటున్నాడు.
ఒక్క నిమిషం ఉండు. ఇదిగో ఇదిగో కొత్తిమీర కూడా వేసేస్తున్నా.
వన్ టూ three స్టార్ట్ అయిపోతుంది ఇప్పుడు.
ఓకే, కూర అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలా ఇది కర్రీకి పట్టాలి కదా. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే గంటతో కలపొద్దు, ఇంకా గంటతో కలిపామంటే గ్రేవీ అయిపోద్ది మొత్తం, ముక్కలు కూడా చిన్న చిన్న పీసెస్ అయ్యి ఇది అయిపోయింది.
పులీను ఇప్పుడు కొత్తిమీర.
ఒక్క నిమిషం కూర్చో.